హాయ్ అండి. ఈరోజు వీడియో వచ్చేసి మురుకులు వేసి చూపిస్తున్నాను. 100% క్రిస్పీ అండ్ క్రంచీ, గుల్లగుల్లగా చాలా బాగా వస్తాయండి. పిల్లలైతే మళ్ళీ మళ్ళీ కావాలని వేయించుకొని తింటారు. అంత టేస్టీగా ఉంటాయి. ఇలా మీరు ఈవినింగ్ స్నాక్లా చేసుకోవచ్చు, పిల్లలు స్నాక్ బాక్స్లో పెట్టచ్చు. పండగలు కూడా దగ్గరకు వస్తున్నాయి కదండి, ఎప్పుడు చేసుకునేలా కాకుండా ఇలా అటుకులతో చేయండి. ఇంకా ఎక్స్ట్రా క్రిస్పీనెస్ వచ్చి టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ మురుకులు ఎలా వేయాలో ఒకసారి చూద్దాం రండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఇలా కడాయి పెట్టుకున్నాక ఒకటి మెజరింగ్ కప్ తీసుకొని ఒక కప్పు పుట్నాల పప్పు వేసుకోండి. దీన్ని గుల్లపప్పు అంటారు, అలానే వేపిన శనగపప్పు అని కూడా అంటారు. అదే కప్తో ఒక కప్పు అటుకులు వేసుకోవాలి. ఇలా అటుకులు వేసుకున్నాక ఒక 2 నిమిషాలు సిమ్లో పెట్టుకొని ఫ్రై చేయండి. క్రిస్పీగా అయ్యే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోద్ది. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు పుట్నాల పప్పు అటుకులు చక్కగా ఫ్రై అయ్యాయి కదా, ఈ విధంగా ఫ్రై చేయాలి. ఇప్పుడు ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఒక 5 నిమిషాలు పక్కన పెట్టండి. కొంచెం చల్లారాక అప్పుడు మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇప్పుడు ఇలాంటి ఒక మిక్సీ జార్ తీసుకొని ఫ్రై చేసుకున్న పుట్నాల పప్పు అటుకులు వేసుకోండి. కంప్లీట్గా చల్లారిపోయాక అప్పుడు వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని మెత్తగా పొడి చేసుకోవాలి. ఎక్కడ బరుకన్నది ఉండకూడదు, మెత్తగా పౌడర్లా మిక్సీ చేసుకోండి. ఇప్పుడు ఇలాంటి ఒక పెద్ద ప్లేట్ తీసుకొని జల్లెడ పెట్టుకోండి. ఏ కప్తో పుట్నాల పప్పు వేసుకున్నామో అదే కప్తో 4 కప్పులు బియ్యపిండి వేసుకోవాలి. పొడి బియ్యపిండితోనే చేసుకోవాలండి, అప్పుడు టేస్ట్ బాగుంటాయి. నేను తీసుకున్న జల్లెడి కొంచెం చిన్నగా ఉందని ముందు 2 కప్పులు వేసుకుంటున్నానండి. ఇలా ఒకసారి జల్లించుకున్నాక మళ్ళీ ఇంకొక 2 కప్పులు వేసుకొని జల్లించుకోండి. ఒక కప్పు పుట్నాల పప్పు, ఒక కప్పు అటుకులకి 4 కప్పులు బియ్యపిండి అయితే కొలత కరెక్ట్గా సరిపోద్ది. ఇలా పిండి మొత్తం జల్లించేసుకున్నాక లాస్ట్లో రవ్వలా మిగిలితే మాత్రం పక్కన పెట్టేసుకోండి. బియ్య పిండి జల్లించుకున్నాక ఇప్పుడు పుట్నాల పప్పు మిక్సీ చేసుకున్నాం కదండి, ఆ పిండి కూడా జల్లించేసుకోవాలి. మీరు ఏ Pindi vantalu చేసుకున్నా ముందుగా పిండి కలుపుకున్నప్పుడు ఇలా జల్లించుకుంటేనే బాగా వస్తాయి. ఇప్పుడు ఈ పిండిలో చిటికెడు పసుపు, మీ టేస్ట్కి తగ్గ ఉప్పు వేసుకోండి. ఒక స్పూన్ కారం. కారం వేసుకున్నప్పుడు గుర్తుపెట్టుకోండి, ఇంట్లో వాడుకున్న కూర కారం కాకుండా పచ్చళ్ళలో వేసుకుంటారు కదా పచ్చికారం, ఆ కారం వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటాయి. 2 స్పూన్లు బటర్ వేసుకోండి. బటర్ వేయడం వల్ల మురుకులు గుల్లగా వస్తాయి. మీ దగ్గర బటర్ లేకపోతే నెయ్యి అయినా వేసుకోవచ్చు, లేదంటే నూనె కొంచెం వేడి చేసి అయినా వేసుకోవచ్చు. ఒక స్పూన్ వాము ఇలా నలిపి వేసుకోండి. మీరు కావాలనుకుంటే నువ్వులుంటే నువ్వులు కూడా వేసుకోవచ్చు. ఇలా ఇవన్నీ వేసుకున్నాక పిండి మొత్తం కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోండి.
ఇలా మొత్తం కలిసేలా కలుపుకోవాలి. ఇలా పిండి మొత్తం కలుపుకున్నాక చేత్తో పిండి ఇలా గట్టిగా తీసుకొని ప్రెస్ చేసి చెక్ చేసుకోండి. ఇలా ఉండ కింద వచ్చిందంటే బటర్ కరెక్ట్గా సరిపోయినట్టు. మీరు సాల్ట్ కరెక్ట్గా సరిపోయిందో లేదో చెక్ చేసుకోవాలనుకుంటే ఈ టైంలోనే కొంచెం పిండి తిని చెక్ చేసుకోండి. నాకైతే కరెక్ట్గానే సరిపోయిందండి. ఇప్పుడు వాటర్ కొంచెం కొంచెం వేసుకుంటూ చపాతీ ముద్దలాగా కొంచెం గట్టిగానే కలపండి. మరీ సాఫ్ట్గా కలిపినా కూడా నూనె పీల్చేస్తుంది. నాకైతే వాటర్ కరెక్ట్గా 3 కప్పులు సరిపోయిందండి. ఇలా కొన్ని కొన్ని వేసుకుంటూ కలుపుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు పిండి విధంగా మిక్స్ చేసుకోవాలి. ఇలా గట్టిగా కలిపితేనే మురుకులు చక్కగా చాలా బాగా వస్తాయి. చూసారు కదా, ఇలా పిండి రెడీ చేసుకున్నాక పైన మూతతో కవర్ చేసుకోండి, ఆరిపోకుండా ఉంటుంది. ఇప్పుడు మురుకులు వేసుకోవడానికి ఇలాంటి మురుకులు గొట్టం తీసుకొని ముందుగా ఆయిల్ అప్లై చేసుకోవాలి. నేనైతే ఇలా మురుకు షేప్ వచ్చేలాగా ఈ ప్లేట్ తీసుకున్నానండి. ఇదే పిండితో మీరు రిబ్బన్ పకోడీ వేసుకోవచ్చు, జంతికల షేప్లా కూడా వేసుకోవచ్చు. 3 కన్నాలు ఉంటాయి కదండి ప్లేట్కి, అదైతే జంతికల్లా వస్తాయి. ఇలా మురుకు అయితే పిల్లలు తినడానికి ఇష్టపడతారు. కొంచెం ఆయిల్ తీసుకొని ముందుగా ఇలాగా జంతికలు గొట్టానికి అప్లై చేసుకోవాలి. అప్పుడు అంటుకోకుండా బాగా వస్తాయి. ఇప్పుడు రెడీ చేసుకున్న పిండి ముద్దని ఇలా కొంచెం పిండి తీసుకొని మిగిలిన పిండి మొత్తం ప్లేట్తో కవర్ చేసుకున్నాక ఇలా జంతికలు గొట్టంలో పెట్టుకొని మూత కవర్ చేసుకొని మురుకు వస్తుందో లేదో ముందుగా ఒకసారి చెక్ చేసుకోండి. చూడండి, చక్కగా వస్తుంది కదా. ఈ విధంగానే మురుకుల్లా వేసుకోవాలి. ఇప్పుడు ఫ్రై చేయడానికి స్టవ్ ఆన్ చేసి ఇలా కడాయి పెట్టుకున్నాక డీప్ ఫ్రైకి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిందో లేదో కొంచెం పిండి వేసి చెక్ చేసుకోండి. చూడండి, ఆయిల్ బాగా హీట్లో ఉంది కదా. ఇప్పుడు స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మురుకులు వేసుకోవాలి. మీరు కావాలనుకుంటే ఒక తడి క్లాత్ మీద చిన్నగా రౌండ్గా వేసుకొని ఒక్కొక్కటైనా వేసుకోవచ్చు, లేదు అంటే ఇలా ఆయిల్లోనే ఒకేసారి కూడా వేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. మీకు కడాయి ఎంత ఉంటుందో దాన్ని బట్టి వేసుకోండి. ఇలా వేసుకున్నాక చూడండి, నురుగు నురుగులా వస్తుంది కదా. ఈ నురుగంతా కంప్లీట్గా పోవాలి. అప్పటి వరకు ఫ్రై చేస్తే మురుకు కూడా చక్కగా ఫ్రై అయిపోద్ది. రెండు వీడియోలో చూపిస్తున్నట్టు నురుగంతా పోయి ఇలా నార్మల్గా వచ్చేస్తుంది. ఈ టైంలోనే ఇలా ఒకసారి రివర్స్ చేసుకున్నాక ఇంకొకసారి ఫ్రై చేసి అప్పుడు తీసేసుకోండి. గోల్డెన్ కలర్ కాకుండా ఇలా ఈ కలర్ వస్తేనే చూడ్డానికి బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది.
ఇలా ఫ్రై చేసుకున్న మురుకు తీసుకొని ప్లేట్లోకి వేసుకోండి. మిగిలిన పిండితో కూడా అలానే మురుకులు వేసుకొని ఫ్రై చేసి పక్కకు తీసుకోవాలి. ఎప్పుడైనా మురుకులు ఫ్రై చేసినప్పుడు లైట్ గోల్డెన్ కలరే రావాలి, అప్పుడే టేస్ట్ బాగుంటాయి. చూసారు కదండి, పిండి విధంగా కలిపి చేసుకోండి. 10 నిమిషాల్లోనే మురుకులు రెడీ అయిపోతాయి. ఇలా చేసుకొని స్టోర్ చేసుకుంటే ఇంటికి ఎవరైనా ఫ్రెండ్స్ వచ్చినా స్నాక్లా చేసి పెట్టచ్చు, పిల్లలకి కూడా స్నాక్ బాక్స్లో పెట్టచ్చు. చాలా అంటే చాలా బాగుంటాయి. చూడండి, అటుకులతో చేసుకునే వేడి వేడి మురుకులు అయితే రెడీ అయిపోయాయి. ఈసారి మురుకులు చేసినప్పుడు ఈ స్టైల్లో చేయండి, చాలా చాలా బాగా వస్తాయి, అందరికీ నచ్చుతాయి. పండగలు కూడా దగ్గరికి వస్తున్నాయి కదండి, Pindi vantalu కూడా స్టార్ట్ అవుతాయి. ఈసారి అటుకులతో మురుకులు చేసినప్పుడు మాత్రం నా స్టైల్లో చేయండి, అందరూ ఇష్టంగా తింటారు. చూడండి, క్రిస్పీగా క్రంచీగా చాలా బాగా వచ్చాయి కదా. ఇలా రెడీ చేసుకున్న మురుకులు తీసుకొని ఒక చిన్న క్యాన్లో స్టోర్ చేసుకోండి. ఎప్పుడు కావాలనుకుంటే అప్పుడు తీసుకొని తినచ్చు. చూసారు కదా అటుకులతో మురుకులు. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరైనా అయితే ప్లీజ్ అండి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.